క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. రాకడ రవలి గ్రంథకర్త ఎం దేవదాసాయి గారు. 9వ సందేశము, నోవాహు ఓడ క్రైస్తవ మతము. ఆదికాండం 6:13-14, యోహాను సువార్త 2:5, హెబ్రీ 11:6-7. చితిసారకపు మ్రానతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. ఆదికాండం 6వ అధ్యాయం 13-14 వచనాలు. నోవాహు చేసిన బోధ. ప్రళయం వచ్చును, ఓడలోనికి రండి, పాపములు మానివేయండి. ఇంకా పాపం చేసిన వరద వచ్చి మిరింగివేయును. దేవుడు గోఫెరు కర్రతో లేక చితిసారకపు మ్రానతో ఓడ కట్టమని చెప్పెను. అర్మేనియా దేశంలో ఆ కర్ర గలదు. అది గట్టిది, విరిగిపోదు, పుచ్చిపోదు, పురుగు పట్టదు. దానిమీద కీలు కూడా పూసెను. దేవుడు చెప్పినట్లు చేసిన ఆయన, అది నోవాహు యొక్క బిరుదు. రైతు చెప్పినట్లు పాలేర్లు చేయవలెను, తండ్రులు చెప్పినట్లు పిల్లలు చేయవలెను. అది మంచి బుద్ధి, ఘనమైన బుద్ధి. వీటన్నిటికన్నా దేవుడు చెప్పినట్లు చేయుట ఎక్కువ గనుక మనందరికీ ఆ బిరుదు రావలెను. అప్పుడు మేలు కలుగును. చెప్పినట్లు చేయు పిల్లలను చూచినప్పుడు ముద్దు వచ్చును. అట్లే దేవుడు చెప్పినట్లు చేసిన దైవ ప్రేమ కలుగును. దేవుడు ఇంకొక పని చేసెను. పక్షులకు, జంతువులకు, ప్రాకు పురుగులకు మీరు ఫలాని ఓడలోనికి వెళ్ళవలెనని చెప్పెను. వాటి మనసులో దేవుడు ఆలోచన కలిగించగా అవి ఓడలోనికి వచ్చెను. పక్షులు, జంతువులు, పురుగులు కలిసి జీవరాశులు అనబడును. ఈ జీవరాశులు దేవుడు చెప్పినట్లు చేసెను. ఓడలోనికి వెళ్ళిన వారు 8 మంది. ఒక్క మాటలో నోవాహు, అతని కుటుంబము, జీవరాశులు. ఈ 3 గుంపులు దేవుడు చెప్పినట్లు చేసెను. నోవాహు దేవుడు చెప్పినట్లు ఓడ కట్టెను. నోవాహు కుటుంబం అంతా ఓడలోనికి వెళ్ళెను. జీవరాశులు కూడా ఓడలోనికి వెళ్ళెను. ఈ 3 గుంపులను దైవ మతస్థులు అని చెప్పవచ్చును. దేవుడు చెప్పినట్టు చేసిరి గనుక వీరు దైవమతం గలవారు. ఈ కథ దేవుని గ్రంథమగు బైబిల్లో గలదు. దేవుడు చెప్పిన మాటలు అందులో కలవు. ఈ కథ బైబిల్లోనిదే. దీనిలో ఇంకొక కథ గలదు. యేసు ప్రభువు ఒక ఇంటికి పెండ్లికి వెళ్ళెను. అక్కడ ఆయన తల్లి అయిన మరియా నీళ్లు మోయు వారితో ఒక మాట చెప్పెను. యేసుక్రీస్తు మీకు ఏమి చెప్పునో అది చేయండి అని చెప్పెను. యోహాను సువార్త 2వ అధ్యాయం 5వ వచనం. బైబిల్ మిషన్ ఇదే మూలవాక్యము కలిగి ఉన్నది. ఆ నీరు మోయువారు ప్రభువు చెప్పినట్లు చేయగా పెండ్లి విందులోని అక్కర తీరెను. అలాగే నోవాహు దేవుడు చెప్పినట్లు చేయగా వారికి రక్షణ కలిగెను. ఓడలోనికి వెళ్ళిన వారు 2 గుంపులు, మనుషులు, జీవరాశులు. మనుషులందరూ దేవుడు చెప్పినట్లుగా చేయలేదు. జీవరాశులన్నీ రాలేదు. దేవుడు ఏ జీవరాశులకు చెప్పెనో అవే వచ్చెను. రక్షించుటకు అక్కడ ఓడగలదు. ఇప్పుడు ఇక్కడ సంఘము ఉన్నది. అక్కడ ఓడ సిద్ధముగా ఉన్నది గనుక ప్రవేశించిన వారు వారు రక్షింపబడిరి. అలాగే ఇప్పుడు సంఘం సిద్ధంగా ఉన్నది. అప్పుడు ఎనమండుగురే గలరు. కానీ ఇప్పుడు కోటాను కోట్లు ఉన్నారు గనుక ఇదే గొప్పది. దేవుడు వాటి మనసులో ఆజ్ఞ పుట్టించగా జీవరాశులు ఓడలోనికి వచ్చెను. ఉదాహరణకు ఇంకా కొంచెం సేపటికి భూకంపం వచ్చుననగా పక్షులకు తెలియను. అప్పుడు పక్షులు ఇండ్ల దగ్గరకు మనుషులున్న చోటకి వెళ్ళును. జంతువులు, పశువులు కట్టుగర్రల నుండి లాగుకొనును. అప్పుడు కూడా అలాగే జరిగి ఉండవచ్చును. జీవరాశులు దేవుని మాట వినెను గాని మనుష్యులు వినలేదు. కోటాను కోట్ల జనులు రాలేదు. ఈ పాఠంలో జంతువులు దేవుని మాట వినెను గనక మనుష్యుల కన్నా జంతువులే గొప్పవి. ఆ ఓడ అందరికీ కట్టబడెను కాని ఒక్క నోవాహు కుటుంబమే అందులో ప్రవేశించెను. నేటి కాలమున క్రైస్తవ మతం కూడా అందరి కొరకు ఏర్పాటు చేయబడెను. జీవరాశులన్నీ ఓడలోనికి వచ్చినట్లు అన్ని కుటుంబముల వారు క్రైస్తవ మతంలోనికి వచ్చుచున్నారు. ముందుకు సంగమను ఓడ వచ్చునని దేవునికి తెలియను గనుక దేవుడు నావ కథ జరుగనిచ్చెను. ఈ రెంటికిని అనగా ఓడకు క్రైస్తవ సంగమునకు ఒకటే పిలుపు, రండి అని రెండూ చెప్పుచున్నవి. క్రైస్తవ మతము అన్ని కాలములకు, అన్ని దేశములకు, అందరి కొరకు ఏర్పాటు చేయబడిన మతము. నోవాహు ఓడ కట్టించి తన కుటుంబంను రక్షించుకొనెను. నశించువారు రెండు గుంపుల వారు, అక్కడ ఓడలోనికి రానివారు, ఇక్కడ సంఘంలోనికి రానివారు. క్రైస్తవ మతం సార్వత్రిక మతము, అందరినీ చేర్చుకుని మతము. అయితే మతంలోనికి వచ్చిన తర్వాత అన్ని విషయములు నేర్చుకొందురు. బడిపెట్టి నేర్పించని ఎడల పిల్లలందరూ పై తరగతుల్లోనికి వెళ్లరు. వారు పాస్ కాకపోతే పంతులు గారు ఏం చేస్తారు? ఓడలోనికి రాకపోతే నోవాహు ఏం చేస్తాడు? అలాగే సంఘంలోనికి రాని వారిని మనమేమి చేస్తాము? ఆ కాలంలో జరిగినట్లు ఈ కాలంలో కూడా జరుగును. నోవాహు కాలంలో లోకము ఎలాగున్నదో లోకాంతమందు కూడా అలాగే ఉండునని యేసు ప్రభు చెప్పెను. మత్తయి సువార్త 24 అధ్యాయం 38 వచనం, లూకా 17:26. అప్పుడు నోవాహు చెప్పిన బోధ వినలేదు. ఇప్పుడు కూడా ప్రజలు బోధ వినరు. ప్రభువు రాకడ సమయంలో కూడా నోవాహు కాలంలో జరిగినట్లు పరిస్థితులు ఉండును. జలప్రలయం వచ్చునని చెప్పిన తర్వాత కొందరు పొలమునకు వెళ్ళిరి, కొందరు మేడలు కట్టుచుండిరి, కొందరు పెండిళ్ళు చేయుచుండిరి, కొందరు తినుచుండిరి. నోవాహు చెప్పిన వారు ఓడలోనికి రాలేదు. తెలివిగల వారైన తన కుటుంబీకులే వచ్చిరి. మిగతా వారు నిర్లక్ష్యం చేసిరి. వారు వారి పనుల మీద ఉండగా తుఫాను తన పని మీద నుండి వారందరినీ నాశనం చేసెను. ప్రభు వచ్చు ఈ కాలంలో కూడా పాపం చేయవద్దు అని బోధించినను ప్రజలు మానరు. చివరకు నాశనంలోనికి పోవుదురు. నోవాహు కాలంలో జరిగినవన్నీ ఇప్పుడు జరుగుచున్నవి కనుక యేసు ప్రభు వచ్చువేళ కూడా అయినది. అందుకే పాపాలు ఎక్కువ, జబ్బులు ఎక్కువ, కంగారు ఎక్కువ, అన్ని దుష్ట స్థితిగతులు ఎక్కువాయెను. నోవాహు కాలంలో అతిక్రమం విస్తరించెను కనుక వరద వచ్చెను. ఈ కాలంలో ఇవన్నీ జరుగుచున్నవి గనక క్రీస్తు ప్రభు వచ్చువేళ అయినది. ఆయన వచ్చి తన్ను నమ్మిన వారిని తీసుకుని పోవును. ముందు పాపం వచ్చెను, దానిని బట్టి శిక్ష వచ్చెను. ఇప్పుడు ప్రతి చోట పాపమున్నది గనుక నాశనం సమీపముగా ఉన్నది. రాకడ కూడా సమీపముగా ఉన్నది. 1634వ సంవత్సరంలో భూకంపం వచ్చునని శాస్త్రజ్ఞులు తెలియచేయగా అందరూ వారిని వేలాకోలం చేసిరి. ఇది గ్రహించి వినిన కొందరు తప్పించుకున్నారు. వేలాకోలం హేళన చేసి అక్కడ ఉన్నవారు చనిపోయిరి. గవర్నమెంట్ వారు ఆ చోటును త్రవ్వి చూడగా 18 దినముల తర్వాత బ్రతికిన ఒక మనిషి కనబడెను. అతని రెండు ప్రక్కల మట్టి గడ్డలు వంటివి ఉండెను. పైన గడ్డ, క్రింద గడ్డ, మధ్య ఆ మనిషి ఉండెను గనుక బ్రతికి ఉన్నాడు. త్వరలోనే ఇట్టి నాశనం రానయ్యున్నది గనక త్వరగా రానున్న యేసు అను కీర్తన పాడుచు పాపము విడిచిన నాశనం తప్పించుకొందుము. రాకడకు సిద్ధపడు కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్. మరణాత.